రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి అంబటి రాంబాబు గారు పోలవరం ప్రాజెక్టు యొక్క నేటి దుస్థితికి నారా చంద్రబాబు నాయుడు గారి తప్పుడు నిర్ణయాలే కారణమని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేయడం, అసత్య ఆరోపణలతో ఈరోజు రాష్ట్ర ప్రజలను మరోసారి మభ్యపెట్టి మోసగించేటువంటి ప్రయత్నం చేయడం చాలా హాస్యాస్పదం, చాలా సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంబటి రాంబాబు గారిని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వైస్ మేము మీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా వైసీపీ నాయకులందరూ కూడా పోలవరం ప్రాజెక్టును ప్రారంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి, పోలవరం ప్రాజెక్టును పునాది వేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన వారసునిగా ఆయన బిడ్డైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తారని చెప్పేసి ప్రగల్భాలు పలకడం జరిగింది. ఈరోజు మేము వైసీపీ నాయకులను, అంబటి రాంబాబు గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. పోలవరం ప్రాజెక్టును ప్రారంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి, పోలవరం ప్రాజెక్టుకు పునాది వేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి అని మీ నోటితో చెప్పడం జరిగింది. అదే నోటితో మీరు ఈరోజు పోలవరం ప్రాజెక్టును పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆనాటి ముఖ్యమంత్రి అంజయ్య ప్రారంభించడం జరిగింది అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సమంజసము? అంటే మీరు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పోలవరం ప్రాజెక్టును ప్రారంభించారని చెప్పేసినటువంటి చెప్పినటువంటి మాటలు అబద్ధమా? మీరు మేము మేము చెప్పినటువంటి మాటలన్నీ కూడా అసత్యాలు, అబద్ధాలని చెప్పేసి ఈరోజు మీరు అంగీకరిస్తున్నారా బొత్స సత్యనారాయణ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదు సంవత్సరాల మూడు నెలల పాటు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. అదేవిధంగా తాను ముఖ్యమంత్రిగా ఉండగా జలయజ్ఞం పేరు పైన ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి విషయం కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. ఎనభై వేల కోట్ల రూపాయలు జలయజ్ఞం పేరుతో ఖర్చు చేసినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టును కేవలం పద్నాలుగు శాతమే నిర్మాణం మాత్రమే పూర్తి చేయగలిగారు. అదేవిధంగా కుడి కాలువ కుడి కాలువను కానీ ఎడమ కాలువను కానీ పూర్తి చేయలేకపోయారు. కుడి కాలువ తవ్వకం వల్ల తమ సాగు సాగు భూములు కోల్పోయేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చేటువంటి నష్టపరిహారం మాకు ఏమాత్రం కూడా సరిపోవడం లేదు, ప్రభుత్వము మాకు అధికంగా పరిహారం చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఆ రోజు న్యాయస్థానాలకు వెళ్తే ఆ రోజు పోలవరం కుడి కాలువ నిర్మాణాన్ని పూర్తిగా ఆపివేసినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డిది. నవ్యాంధ్ర నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యతను గుర్తించి పో విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు అనేది ఒక జీవనాడి లాంటిది. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడం వల్ల అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు కృష్ణా డెల్టాకు కానీ సాగునీరు తాగునీరు అందించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని వేల గ్రామాల ప్రజలకు సాగు తాగునీరు అందించేటువంటి అవకాశం ఉంటుంది, విద్యుత్ ఉత్పత్తిని చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పారిశ్రామిక అవసరాలకు తగినటువంటి నీరు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో కీలకమైనటువంటి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాధినేతగా మా పైన ఉంది అని చెప్పేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో పోరాడి ఆ రోజు పోలవరం నిర్మాణం బాధ్యతలు తీసుకున్న తీసుకున్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత కీలకమైనటువంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించడం వల్ల త్వరితగతిన ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసుకునేటువంటి అవకాశం ఉంది. పోలవరం నిర్మాణం యొక్క ప్రాజెక్టు యొక్క ఫలాలు త్వరితగతిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు లభించేటువంటి అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వము పోలవరం ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతలు చేపట్టినట్టయితే చాలా ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పోలవరం నిర్మాణం ప్రాజెక్టు యొక్క బాధ్యతలను ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వానికి, ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అప్పగించాలనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పోలవరం నిర్మాణం బాధ్యతలు అప్పజెప్పిందే తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంగా తనకు తానుగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కేంద్ర కేంద్ర ప్రభుత్వ పెద్దలను రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం నిర్మాణం ప్రాజెక్టు బాధ్యతలు అప్పగించవలసిందిగా కోరినటువంటి సందర్భం లేదు అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ తండ్రి గారైనటువంటి రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పోలవరం నిర్మాణం పూర్తి చేసింది కేవలం పద్నాలుగు శాతం మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ విషయాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా పోలవరం ప్రాజెక్ట్ అనేది తెలుగుదేశం ప్రభుత్వానికి ఏటీఎంగా మారింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుపెట్టుకొని రా తెలు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం అక్రమాలకు అవినీతికి పాల్పడతా ఉంది అని చెప్పేసి పదే పదే కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసి మీరు పోలవరం ప్రాజెక్టుకు నిధులు రాకుండా అడ్డుకొని అడుగడుగునా పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుకున్నటువంటి ఒక దౌర్భాగ్యుడు మీరు మీకు ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తు గ్రహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇచ్చి చూద్దాము అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేస్తే ఐదు సంవత్సరాల పాటు మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించి రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టును మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కేవలం పద్నాలుగు శాతం మాత్రానికే పరిమితమైనటువంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని ఐదు సంవత్సరాల తన పదవీ కాలంలో ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు శాతానికి తీసుకుని వచ్చి దేశ చరిత్రలోనే ఒక నిర్మాణ రంగంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి ఒక గొప్ప నాయకుడు, భవిష్యత్తు దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాం. ఒక టీఎంసీ వాటర్కి క్యూసెక్ వాటర్కి తేడా తెలియని అంబటి రాంబాబు లాంటి అసమర్థులను జలవనరుల శాఖ మంత్రులుగా నియమించడం జరిగింది. అదేవిధంగా జలవనరుల శాఖ పైన ఎటువంటి అవగాహన లేని అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొని వచ్చి జలవనరుల శాఖ మంత్రిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. అవగాహన లేని అసమర్థులైనటువంటి అంబటి రాంబాబు, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా పరిపాలన చేతగాని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పాలనలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అదేవిధంగా వరదల వరదలు వరదల సమయంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని కాపాడలేకపోయారు. దానివల్ల పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కూడా కొంత ధ్వంసమైనటువంటి పరిస్థితిని రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించే ఉంటారు. ఆ నెపం ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మంత్రులుగా వ్యవహరించినటువంటి వారందరూ కూడా వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం, అదేవిధంగా వాళ్ళ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ప్ర నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సారథైనటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి పైన అసత్య ఆరోపణలు చేస్తూ ప్రభుత్వం పైన బురద తల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము వైసీపీ నాయకులకు కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానీ, అంబటి రాంబాబుకు కానీ మేము ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం, మీరు నిజాయితీగా రాజకీయాలు చేయండి, ప్రజలకు వాస్తవాలను వివరించండి, ప్రజల పట్ల మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ఇది మనది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రజలకు బాధ్యత బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా వ్యవహరించి మంచి పరిపాలన అందించాల్సినటువంటి అవసరము బాధ్యత రాజకీయ పార్టీలపైన, రాజకీయ నాయకులపైన ఉంటుంది. అబద్ధపు పునాదులపైన, అవినీతి పునా పునాదులపైన ఆవిర్భవించినటువంటి వైసీపీ ఈరోజు ఒక కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ, అసత్య ఆరోపణలు చేస్తూ ప్రభుత్వం పైన బురద తల్లేటువంటి ప్రయత్నం చేయడం చాలా సిగ్గుచేటు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అంబటి రాంబాబు గారు, మీకు చేతనైతే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం విషయంలో మీరు డిబేట్కి రండి. మేము మీడియా ప్రతినిధుల సమక్షంలో, ప్రజల సమక్షంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీకు చేతనైతే, మీకు దమ్ము ధైర్యం ఉంటే పోలవరం నిర్మాణం ప్రాజెక్టు విషయంలో బహిరంగ చర్చకు మీరు రావాలని చెప్పేసి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ముగిస్తా ఉన్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.